శివాలయంలో ప్రతిరోజు అభిషేకం చేస్తారు కానీ అసలు యథార్థమునకు పరమేశ్వరుడికి అత్యంత శక్తివంతమైన అభిషేకం జరిగేది ఎప్పుడో తెలుసా మనం మహాశివరాత్రి మాస శివరాత్రి చేస్తాం మంచిదే కానీ అసలు నిజానికి పరమేశ్వరాభిషేకమునకు ఒక భక్తుడు వచ్చి సంవత్సరంలో తరించిపోయే అభిషేకం ఇప్పుడు అంటే మార్గశీర్షమాసంలో వచ్చే ఆర్ద్రా నక్షత్రంలో తెల్లవారుజామును చెయ్యాలి చిదంబరంలో నటరాజస్వామికి చిదంబరంలో మోక్షలింగము అని శంకరాచారులు వారు పరమశివుడి దగ్గర నుంచి ఐదు లింగాలు తీసుకొచ్చారు ఆ ఐదు లింగాల్లో ఒక లింగమే ఇప్పటికీ శృంగేరీలో ఉంది శృంగేరిలో ఉండి భోగలింగం అన్న పేరుతో అభిషేకం చేయబడుతోంది కంచిలో ఉన్నది యోగలింగం చిదంబరంలో ఉన్నది మోక్షలింగం చిదంబరంలో ఉన్న మోక్షలింగానికి ఆర్ద్రాభిషేకము అని ప్రత్యేకం చేస్తారు అసలు నిజానికి దానితో కలుపుకుంటూ ప్రతి శివాలయంలో మార్గశీర్షమాసార్ద్ర నక్షత్రము నాడు తెల్లవారుజామున మూడు నాలుగు మధ్యలో చెయ్యాలి అభిషేకం దేవాలయాన్ని మంగళ వాయిద్యాలతో పరమేశ్వరుణ్ణి మేల్కొల్పి ఉత్సవమూర్తుని తీసుకొచ్చేసి గబగబా ఆలయాన్ని అంతటిని శుద్ధి చేసుకుని శుద్ధి చేసుకోవాలంటే సిద్ధం చేసుకుని పరమేశ్వరుడికి అభిషేకం చేస్తారు గడ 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 ఉనికి పోతుంటారు అందులో ఆర్ద్ర నక్షత్రం ఉంటుంది అదన ఆర్ద్ర అంటేనే తడి దీని మీద ఒక విషయం చెప్తుంటారు శివ నీకు ఇదేం పిచ్చయ్యా మార్గశీర్షమాసం అంటేనే ఉహహూయ నివడక లోక ముర్వీనాథాని లోకం అంతా ఉనికిపోతుంటుంది అంత ఉనికిపోయే సమయంలో తెల్లవారుధామున మూడున్నర నాలుగు మధ్యలో ఎవడైనా నెత్తిమీద కడవల నీళ్లు పోసుకుంటాడా ఎందుకని చన్నీళ్లు పోసుకుంటావు అంటే ఒక చమత్కారంగా ఒక గడుసుకవి దానికి ఒక పెద్ద అర్థం చెప్పాడు ఎందుకలా ఆయన ఆర్ద్రాభిషేకం చేసుకుంటాడు అన్నదానికి ఆయన మౌలికంగా ఈశ్వర మీకు తల మీద గంగుంది ఒక పక్క చంద్రుడు ఉన్నాడు ఇద్దరు చల్లటి వాళ్లే చల్ల ఉంటారు ఇద్దరు తలమించి జారుతూ పోన్లే తలమించి జారుతూ చల్లగా ఉన్నాయి ఏదో కింద వెచ్చగా ఉంటుంది ఒళ్ళు అనుకుందామా పార్శ్వేవామే హిమగిరి దుహిత ఎడం చేతి పక్కన ఎప్పుడు లోకాల పట్ల దయ చూపించడంలో చల్లని తల్లి పైగా హిమగిరి హిమగిరి దుహిత మంచుకొండ కూతురు ఆవిడ అసలే మంచుకొండ కూతురు పైగా దయ కలిగిన తల్లి ఎంత చల్లగా ఉంటుంది ఆవిడేమో ఎడం భాగంలో ఉంటుంది ఇది చాలదన్నట్టు కరచరణ తలే శీతలాంగా భుజంగా కాళ్ళకి చేతులకి జివ్వు అనేటంత చల్లహా ఉండే పావులు చుట్టుకొని ఉంటాయి ఇంకా ఈశ్వర ఇది చాలదు నీకు చందనం సర్వ చందనం సర్వగాత్రే ఒళ్ళంతా చల్లటి చందనం పూసుకుంటావు ఎంత చలి ఇది చాలలేదు నీకు ఇది చాలలేదని మళ్ళీ మార్గశీర్షమాసం ఆర్ధ్ర నక్షత్రంలో నీకు ఇన్ని కడవలతో తెల్లవారుదాము అభిషేకమా ఎందుక అనుభవా నీకు నీకు చలి ఇట్లా సీతం ప్రభూతం ప్రభూతం అంటే చాలా ఎక్కువ అది విపరీతమైన చలికదు మరి కనక సభానాథ ఓ కనక సభానాథ ఓ చిదంబరేశ్వరుడా ఓ శివ సోడుక శక్తి ఎలా భరిస్తావు చిత్తే తత్వే అర్థమైందయా ఏప్పుడు కోరికలతో ఏడుస్తూ అలమటించిపోతూ ఎప్పుడు దుఃఖంతో ఉండి వేడిగా ఉండే నా హృదయంలో ఉన్న నీకు ఇంత చల్లటివన్నీ పెట్టినా తాపం పోవట్లేదు అన్నాడు అందుకని శివా నీకు ఆర్ద్రాభిషేకం అన్నారు సమస్త తాపోపశాంతి దేని వలన కలుగుతుందంటే ఆర్ద్రాభిషేకము చేత కలుగుతుంది శివాలయం ఉండడం ఒకెత్తు శివాలయాన్ని వాడుకోవడం ఒకెత్తు శివాలయం ఉండడంతో సరిపోదు మీకు శివాలయాన్ని వాడుకోవడం రావాలి అలా వాడుకోవడం వస్తే అదృష్టవంతులు